సమోసా తిన్నాడా, షటిల్ ఆడాడా అని 25 ఏళ్ళుగా చూసుకుంటూ వచ్చావు కదా. ఇప్పుడు నేను కూడా వెళ్ళి మా నాన్న ట్యాబ్లెట్లు వేసుకున్నాడా, టెన్నిస్ ఆడాడా అని చూసుకుని వస్తాను. వాల్మీకి, relax relax. నీ యువరాజు ఎలా ఉన్నాడో నువ్వు వెళ్ళి చూసుకోవచ్చు, కానీ మా బాబు ఒక రాజు, ఆయన ఎలా ఉన్నారు నేను చూసుకోకర్లా?
నువ్వు రామచంద్ర ఒక రూమ్లో ఉంటేనే కలిసిపోతారేమో, రక్తం కదరా లాగేసుకుంటారు. ఆ భయంతోనే నిన్ను వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎప్పుడు వెళ్ళనివ్వలేదు నేను. అయినా ఒకసారి నువ్వు వెళ్తే ఊరుకుంటావేంటి? చెప్పు కంటుకున్న బబుల్ గమ్ లాంటోడువిరా నువ్వు. చచ్చినా వెళ్ళనివ్వను.
నువ్వు సస్తే నన్ను ఎవడు తీసుకెళ్తాడు? తీసుకెళ్తుంది నువ్వే.
నేనా?
రేపే.
కొన్నాళ్ళు మీరు టీ షర్ట్స్ వేసుకోకపోతే బెటర్ సార్. ఇలా షర్ట్సే వేసుకోండి.
ఏ ఏమంత ఏజ్ అయిపోయిందని టీషర్ట్ వేసుకోకూడదు మా అల్లుడు?
స్టార్ట్ చేశాడు. ఏ అసలు టీ షర్ట్కి దానికి ఏంటి సంబంధం అండి? నువ్వు లాల్ చేసుకున్నంత మాత్రం నీకు ఏమైనా పెద్దరికి వచ్చిందా? నువ్వు నీ పిల్ల. Not worth it doctor. Sir, shirt, T shirt, muscle strain, అందుకే నో అర్థం చేసుకోరు. కారణం మీరు షార్ట్ చేసుకుని తిరగండి, పిక్కలకు గాలి తగులుతుంది. మీ గురించి కాదు సార్.
ఏంటి
మళ్ళీ ఏంటి పికే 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 పికే?
Sir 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 sir
Hello hello hello, are you okay?
I'm okay sir. ఇప్పుడు సార్ పక్కన ప్లెజెంట్గా ఉండే మనుషుల్ని పెడితే మంచిది, ఎస్పెషల్లీ మన లాంటి వాళ్ళు కాకుండా.
నేను
లైక్ మొన్న ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చాడే కుర్రోడు, అలాంటి ఏంటి ఆయన్నే పెట్టండి.
వాల్మీకి.
రామ్మా.
sir
చూసారే, ఆ కుర్రోడు పేరు చెప్పగానే మీ అల్లుడు బీపీ 120/80 అయిపోయింది. ఇదిగో ఇదిగో చూసింది చాలే.
టాబ్లెట్స్ వేసుకుంటే బీపీ తగ్గుతుంది, కానీ వాడొస్తే ఏమవుతుందని డాక్టర్ గారు?
1.25 లక్ష అవుతాయి సార్. సినిమాలో మాత్రం తండ్రి వస్తే పిల్లోడికి జ్వరం తగ్గిపోతుంది, తల్లి వస్తే ఆరోగ్యం తిరిగి వస్తుంది. అలాంటివి చూపిస్తే నమ్ముతారు. నాలాంటి MBBS, MD, FRCS లాంటి డాక్టర్ చెప్తే అసలు నమ్మరు, ఉల్టా అరుస్తారు.
sir.
మరి నిన్న వాడెందుకన్నా
చెప్పు.
చెప్తానండి.
అన్నావా లేదా?
అప్పుడు అన్నానండి. ఏ మనుషులు మారరా? మారే అవకాశం ఇవ్వరా? డాక్టర్లు డ్రైవర్లు ఒకటేరా? వాళ్ళకి పిల్లలు ఉండరా?
అరిచి అరిచి వీడికి బీపీ ఎక్కువేలా ఉంది. వెళ్ళి మీ వాణ్ణి తీసురా.
అది వాడు ఇప్పుడు ఆఫీస్లో ఉంటాడు.
పర్మిషన్ తీసుకోమనండి, సెలవు పెట్టమనండి,
అది గవర్నమెంట్ ఆఫీస్ కాదు. ఊరికే సెలవు ఎందుకు ఇస్తారు?
ఏదో ఉద్యోగం మారేమనండి సార్, పీడాపోద్ది.
మానేస్తే ఏం తింటాడు డాక్టర్ గారు?
మా ఇంటికి పంపించమనండి సార్, కుంభాలు కుంభాలుగా బిర్యానీ పెడతాను.
ఉద్యోగం ఏముందయా, మనమే ఇద్దాం.
ఇద్దాం.
అయినా వాడిని ఎప్పుడు తెమ్మన్నా ఏదో ఒకటి చెప్తావు. వాడిని ఇక్కడ రానివ్వవా? ఏంటి నీ ప్రాబ్లం?
ఏంటి నీ ప్రాబ్లం?
నాకేం ప్రాబ్లం? ప్రాబ్లం ఏం లేదు నాకు.
మరి ఫోన్ చేయండి.
అది బ్యాటరీ కొంచెం లోగా ఉంది, పాత ఫోన్.
నంబర్ చెప్పండి, నేను ట్రై చేస్తాను.
నేను చేస్తా,
హలో, చేస్తాను చేస్తానని బయటకు వెళ్తారేంటి?
బయట సిగ్నల్ బాగుంటుందని.
మీరు తొందరగా ఫోన్ చేస్తే నా లైఫ్ బాగుంటుంది, ప్లీజ్.
ఏ నోర్రా నీది, నిన్నన్నావు ఇవాళ వచ్చేయమంటున్నారు. ప్రతి ఎదవకి ఓ రోజు వస్తుందని ఇవాళ నీ రోజు. వాళ్ళు వచ్చేయమంటే మాత్రం నేను రానిస్తానా ఏంటి? ఫోన్ చేశాను, అవుట్ ఆఫ్ కవరేజ్, ఎంక్వైరీ చేశాను, అవుట్ ఆఫ్ స్టేషన్ అని ఏదో ఒకటి చెప్పేస్తాలే.
ఈసారి నువ్వు రాకపోతే డాక్టరే వచ్చేస్తాడు.
లోపల డాక్టర్ ఉన్నాడని నీకెలా తెలుసురా? రే ఎక్కడున్నావురా నువ్వు?
కుంటడం ఆపి ముందు తలెత్తి చూడు.
రేయ్ రేయ్, ఆ డాక్టర్ ఏంట్రా మొన్న నీ పేరెత్తితేనే తిట్టాడు, ఇప్పుడు నీ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లాగా బ్యానర్లు కట్టి పేపర్లు చింపి ఎగరేస్తున్నాడు.
రిలాక్స్. ఆడు కొడుకుని కిడ్నాప్ చేస్తే ఆ మాత్రం రియాక్ట్ అవడా?
కిడ్నాప్ చేసావా?
వీడే.
యాలు బొండనా?
సార్ ఎంతసేపు సార్ వెయిటింగ్? మీ కొడుకు
తెచ్చేస్తున్నామండి, డాక్టర్ ఒకడు చంపేస్తున్నాడు. రండి స్వామి రండి. మావాడు.
మావాడు I can't.
రిలాక్స్. Tea బంక్లో ఉన్నాడు.
1 సెకండ్లో ఒకటి ఉంటారు,
టీకి డబ్బులు ఇవ్వాలి.
నేను ఇచ్చేస్తాను,
నా హెడ్ ఫోన్స్ ఆడి దగ్గర ఉన్నాయి.
కొత్తవి కొనిస్తాను. కిడ్స్ని కిడ్నాప్ చేసి నాప్ తీసుకునే క్రిమినల్స్ రా మీరు.
మీ నాన్న పెళ్లి కూతుర్ని దాచినట్టు దాచాడు నిన్ను. సరిగ్గా చూడలేదెప్పుడు. ముందుకురా. అవునాడు, గట్టోడివి. ఆ రోజు నువ్వు మోసింది మా అల్లుణ్ణి కాదు, ఈ ఇల్లు, ఆ ఏఆర్కే కంపెనీ, మా ఆశలు అన్నీ. మా మనవరాల దగ్గరే కదా నువ్వు పనిచేసేది.
అవును సార్.
ఇస్తోందా? ఎంత?
పాతికన్నారు, కటింగ్లు షటింగ్లు ఫటింగ్లు పోగా చేతిలో ఒక 20 పెడుతున్నారు
ఓహో, నేను 50 ఇస్తా, వచ్చే.
సార్ సార్ అంటే పిల్లలకి ఒకేసారి అంత డబ్బులు ఇస్తే పాడైపోతారు సార్.
సార్.
ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? నువ్వు డబ్బులు ఇస్తే పాడు చేసినట్టు, మేమిస్తే బాగు చేసినట్టు.
అది
నువ్వు వచ్చే.
వచ్చేస్తాను సార్.
నీకు నచ్చిన రూమ్ చూసుకుని టేబుల్ వేసుకుని కంప్యూటర్ పెట్టుకుని కూర్చో.
ఓకే సార్. ఏం చేయమంటారు సార్?
ఏం చేస్తాడు సార్? అదే అంటున్నాను.
ఇంటర్నెట్లో అమ్మాయిల బొమ్మలు చూస్తాడు. ఆ తర్వాత లీజర్గా ఆలోచిద్దాం ఏం చేయాలో.
Sure sir.
ఇంట్లో చాలా మందితో పరిచయం పెంచుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
ఏ పని చేసినా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అబద్ధాలు ఆడేవాళ్ళంటే నాకు అసహ్యం. ఏంటి?
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే. వెళ్ళిపోండి.
వర్గానికి ఇన్స్పిరేషనా? ఏంటి? హలో.
ఏం మేడం బాగున్నారా? ఏం నన్ను గుర్తుపట్టలేదా? ఇదంటే కూర్చొని కూర్చొని కూర్చొని. మొన్న మా మేడం ఎంగేజ్మెంట్ హోటల్కి వచ్చాను, గుర్తుపట్టారా?
Hi, how are you? Hi, all okay?
అబ్బే నేను మీకు ఇంచు కూడా గుర్తులేదు, నాకు అర్థమైపోతుంది. వద్దులే సర్దద్దు, ఇంకా బాగోదు, వదిలేండి.
So sorry, bad memory.
అబ్బే నేనే ఫీల్ కాలేదు, పర్లేదు.
Yeah.
ఇప్పుడు చిరంజీవి గారు జనాన్ని చూసి చేతులు ఊపుతారు, అలా అని వాళ్ళందరిపై నాకు తెలుసా ఏమిటి? మీరు కూడా అంతే, మీరు మెగా, మేము మీకు బాగా.
గాడ్, చూడు, నాకు కూడా ఫాలోయింగ్ ఉంది.
ఓ హలో. మరి నిజం చెప్పాలంటే మీరు చూడటానికి అబవ్ యావరేజ్గా ఉన్నా సూపర్ సెక్సీగా ఉన్నారు.
Really?
నమ్మండి. అబ్బా ఫ్యాన్స్ని కొట్టకండి.
Such a naughty boy you are.
ఆయేగా అప్నా టైం ఆయేగా.
తమ్ముడు డ్రామా,
చెప్పన్నయ్య.
ఆ పిల్ల చూసావా కత్తిలా ఉంది.
నేను ఆ కామెంట్ చేయలేనులే కానీ నువ్వు చెప్పు.
ఈ 500 ఉంచి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ బాబు కాకుండా క్లోజ్ రిలేటివ్స్ ఎవరు ఉంటే చెప్పు, మంచి ఫ్రెండ్షిప్ చేసేద్దాం.
కుదరదు, నేను ఆ పిల్ల మేనమామని.
ఏ అయ్యో సారీ అండి, మీ నిక్కరు వాటం చూసి పనోడు అనుకున్నాను.
ఓటమా అంటే ఇంట్లో కూడా 3 పీస్ సూటేసి తిరగాల?
వా
ఇల్లు ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. కానీ నచ్చందల్లా మీరందరూ ఉండి కూడా ఆయన మీద అటాక్ జరగడం ఏంటా అని. అయినా పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు వదిలేశారు?
ఇచ్చాన్రా, ఇచ్చానయ్యా.
రా పర్లేదండి, పెద్ద కదా, కమిటీ అయిపోయారు పైగా.
అవతలవాడు కూడా తక్కువవాడు కాడు. ఎవిడెన్స్ లేవి సరిగ్గా లేవు. అందుకనే అరెస్ట్ చేయడానికి పోలీసులు కూడా భయపడుతున్నారా.
పోలీసులు భయపడితే మనం వెళ్ళి మాట్లాడదాం.
మాట్లాడేద్దామా?
ఎవరు?
ఏటి బయట తెలుగారు టూ మచ్ కాకపోతేనే? ఆయన కంపెనీలో షేర్లు కావాలి, ఆయన బోర్డులో ప్లేస్ కావాలి, కుదిరితే ఆయన కుర్చీ కూడా కావాలి. ఆయన ఎవరో తేలదు. The founder ARK.
నిన్నెవడు లోపల రానిచ్చాడు?
అంత ఈజీగా ఎక్కడ రానిచ్చారు? రాజమండ్రి వరకు ఫ్లైట్లో వచ్చాం, కాకినాడ వరకు కారులో వచ్చాం. ఇక్కడికి వచ్చాక అబ్బే ఇబ్బంది పడ్డాం.
సార్ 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 ఆగండి, లోపలికి ఎంట్రీ లేదు సార్.
ఏ పోదాం పద, బండితి.
అది కాదండి, అంత కష్టపడి ఇంత దూరం వచ్చి సేమ్ ఫీలింగ్. ఆ చేతి ముద్ర ఎవడిది?
మా మేనల్లుని మీ ఆఫీస్కి వస్తే కంప్యూటర్లో నుంచి అవతల పొమ్మంటారా? మేం మాత్రం మీకు హారతులు ఇచ్చి లోపల రమ్మనాలా? తెలుసుకోకున్నా ఇక్కడ.
మా సరుకు లోపలుందయా.
ఉంటే
ప్రతి ఏడాది 25-30 కోట్ల బిజినెస్ ఇస్తున్నాను నేను.
ఇస్తే?
ఏయ్, లోపలికి వెళ్ళాలి.